ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారతీయ విజ్ఞాన సమ్మేళన కార్యక్రమానికి హాజరు కానున్న సందర్భంగా పర్యటన ఏర్పాట్లలో చిన్నిపాటి లోపాలకు తావివ్వరాదని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు సీఎం పర్యటన ఏర్పాట్లపై ముందస్తు భద్రతా లైజన్ భాగంగా జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, డిఆర్ఓ నరసింహులు, అడిషనల్ ఎస్పీలు అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారతీయ విజ్ఞాన సమ్మేళన కార్యక్రమానికి రానున్నారని, ముందుగా ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఎస్వి అగ్రికల్చర్ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుని అనంతరం రోడ్డు మార్గాన పది గంటల ఇరవై నిమిషాలకు జాతీయ సంస్కృతి విశ్వవిద్యాలయంలో జరిగే భారతీయ విజ్ఞాన సమ్మేళన కార్యక్రమానికి హాజరవుతారని, ఆ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు డిస్ట్రిక్ట్ police ఆఫీస్కు చేరుకుని ప్రారంభోత్సవం చేస్తారని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్ట్ డాక్టర్ల ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, helipad వద్ద బారికేడ్ల ఏర్పాటు, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటించు ప్రదేశాలలో ఎక్కడా కూడా గుంతలు ఉండే రోడ్లు ఉండరాదని వాటి ఏర్పాట్లు చూడాలని తెలిపారు. ఏర్పాట్లపై విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా సీరియస్గా విధులు నిర్వహించాలని అన్నారు. ఎస్పీ మాట్లాడుతూ police శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. హెలిప్యాడ్ వద్ద పటిష్ట ఏర్పాట్లు చేపట్టాలన్నారు.